అమ్మ జ్యూస్ చేసామా?
అవకాడో జ్యూస్ కావాలా?
అగ పుస్తకాలమ్మ.
మా పాపకి అవగాడతో జ్యూస్ కావాలంట. తనకి అవగాడో పలకడం రావట్లేదు. తనకి టూ ఇయర్స్ ఉన్నప్పుడు మేము హైదరాబాద్లో ఉన్నాము. ఫస్ట్ అయితే ఈ అవగాడో జ్యూస్ తనకైతే చేయించాను. చాలా అయితే ఇష్టంగా తాగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంట్లో ఎప్పుడు చేయలేదు. ఈ మధ్య తిరుపతిలో ఇన్స్టామార్ట్ వచ్చింది కదా, మొన్న ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టాను. అవగాడో కొంచెం పండితేనే బాగుంటుంది. దాని స్కిన్ బ్లాక్ అయిపోతే అది పండిపోయినట్టే. ఒక మిక్సీ జార్ లో కట్ చేసిన అవగాడో ముక్కలు, బాదం పప్పు, చక్కెర, కొద్ది కొద్దిగా పాలు వేస్తూ అవగాడో జ్యూస్ అయితే చేసాను. చాలా చిక్కగా వస్తుంది అవగాడో జ్యూస్. కొద్దిగా ఎక్కువ పాలే పోసుకోవాలి. ఒక్క అవగాడో ఫ్రూట్ తో సిక్స్ గ్లాసెస్ అవగాడో జ్యూస్ అయితే వచ్చింది. అవగాడో హెల్త్ కి చాలా మంచిది. గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా కూడా దాన్ని కరిగిస్తుంది. దీన్ని డైరెక్ట్ గా అలానే తింటే చప్పగా ఉంటుంది. ఇలా జ్యూస్ చేసుకొని తాగితే దీని టేస్ట్ సూపర్ గా ఉంటుంది. మా పాపకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఈ జ్యూస్ పైన పిస్తా అలాగే జీడిపప్పు పలుకులు వేసుకొని తాగితే దీని టేస్ట్ అయితే అల్టిమేట్ గా ఉంది.